Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. కీర్తన గ్రంథము నూట నలభై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనము. ఆమోస్ ఆర్వెల్స్ ఇలా అన్నారు, వేదన పడకలపై కూడా క్రైస్తవులు పాటలు పాడాలి. కారుమబ్బులు కమ్ముకున్న గాఢాంధకారపు రాత్రి జాముల్లో కూడా క్రైస్తవులు ఆనందగానాలు చేయాలి. పౌలులాగా చెరసాల గోడల మధ్య క్రైస్తవులు స్తుతి గీతికలు ఆలపించాలి. కానీ అలా కష్టాల్లో పాటలు పాడగలిగేది అతి కొద్ది మంది క్రైస్తవులు మాత్రమే. ఎక్కువ మంది శ్రమల్లో ఏడ్చేవాళ్లే. చాలామంది జీవితాల్లో సణుగులు గొణుగులే వినిపిస్తుంటాయి, సంతోష గీతికలు కాదు. ఫిలిప్స్ బ్రూక్స్ ఒకసారి చిరునవ్వులు చిందిస్తూ సంతోషంగా ఇలా అన్నారు, నిజమైన భక్తి నిరంతరం పాటలు పాడుతూనే ఉంటుంది. సూర్యుడు ప్రకాశిస్తున్న ఆనంద సమయాలలోనూ, మబ్బులు ముసురుకున్న దుఃఖ సమయాల్లోనూ కూడా శ్రమలో సంతోషగానాలు చేయలేని భక్తి అసలు భక్తే కాదు. శ్రమ సమయాలు శ్రావ్యమైన సంగీత సరాగాలు వినిపించే మధురమైన సమయాలుగా మారిపోవాలి. నైరాశ్యపు వేళలు నూతన జీవం పోసుకున్న సంతోష గడియలుగా మార్పు చెందాలి. ఈ విశ్వమంతా సంగీతమయం, అంతరిక్షం సంగీత సరాగాల నిలయం. అందులో మనకు వినిపించని మధుర గానాలెన్నో, అందులో మనం గమనించని స్తుతి పాటలు ఎన్నెన్నో. నింగిన కనిపించే నక్షత్ర సముదాయాలు స్తుతి పాటలకు నిలయాలు. గాఢాంధకారం లేకపోతే నక్షత్ర సముదాయం కనిపించేదెలా? ఆ నక్షత్ర సముదాయమే లేకుంటే మానవ హృదయాలు స్తుతిగానాలతో నింపబడేదెలా? శ్రమలో సంతోషించడం సాధ్యమే, కష్టాల్లో పాటలు పాడడం కూడా సాధ్యమే. వాస్తవానికి శ్రమలు కష్టాలే పాటలు పాడేందుకు అద్భుతమైన సందర్భాలు. ఈ వాస్తవానికి అద్దం పడుతూ ఆలివర్ హెర్ఫోర్డ్ మధ్యలో జనించి అతని కలంలోంచి జాలువారిన ఈ క్రింది కవితను చదవండి. పొగమంచు కమ్ముకున్న డిసెంబర్ మాసం, చలిగాలులు వీస్తున్న రాత్రి గడియలు, దూరాన ఒక పక్షి పాడుతుంది శ్రావ్యంగా. ఓహో, వసంతానికి దగ్గరవుతున్నాం కాబోలు. పులకరించిపోయింది నా మనసు, పరవశించిపోయింది నా హృదయం. నైరాసపు శిశిరం దాటిపోతున్నట్టుంది. పక్షి పాడుతూనే ఉంది ప్రశాంతంగా. మన చుట్టూ కారు చీకట్లు కమ్ముకోవచ్చు, కఠోర నిశ్శబ్దం మనల్ని గలిబిలికి గురి చేయవచ్చు, నిస్తేజం మనల్ని కృంగదీయవచ్చు. కానీ రాత్రి గడిచాక పగలు తప్పక రావాల్సిందేగా. నిన్నటికంటే ఈరోజు పరదైసుకు మరింత దగ్గరైనట్టేగా. అవును, నిత్యానందకరమైన మన నిత్యత్వానికి దినదినం మనం దగ్గరవుతున్నాం. ఇప్పుడు మన చుట్టూ కటిక చీకట్లు ఆవరించి ఉన్నాయి. చలిగాలులు మనల్ని వణికిస్తున్నాయి. మంచు తుఫానులు బీభత్సం చేస్తున్నాయి. అయితేనే సుదీర్ఘమైన వసంతం దగ్గర పడుతుందిగా. రంగురంగుల అందమైన పుష్పాలు, శ్రావ్యమైన పక్షుల గానాలు, మెత్తటి అనుభూతినిచ్చే ప్రశాంత పవనాలు, వెచ్చటి సూర్యకిరణాలని ప్రసరింపచేసే నీలాకాశం ఆనంద పారవస్యంలో మనల్ని ముంచెత్తబోతున్నాయిగా. పొగమంచు కమ్ముకున్న నైరాశ్యపు రాత్రిళ్ళు ప్రకాశమానమైన పగటి వెలుగులకి ద్వారాలు తెరవాల్సిందే. దుఃఖం నిండుకున్న చీకటి గడియలు ప్రకాశమానమైన అరుణ కిరణాలకి స్వాగతం పలకాల్సిందే. లెక్కించలేము ప్రభు నీ ఆశీర్వాదాలని, మా ఆనంద పారవస్యపు అనుభూతులని కృతజ్ఞత హృదయాలతో ప్రణుతిస్తున్నాం. ఆనందగానాలతో సాగిలపడి పూజిస్తున్నాం.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.